మళ్ళీ ఇప్పుడు ఒక 15 ఇయర్స్ తర్వాత వెళ్తున్నా. ఇప్పుడు పిలుపు వచ్చింది శివయ్య నుంచి. ఫ్రెండ్స్, యాక్చువల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు srisailam వెళ్తున్నా. యాక్చువల్గా మా ఫ్రెండ్స్తో వెళ్తున్నా. సో నేను ఆల్మోస్ట్ srisailam నా వంతు అయింది, నేను కవర్ చేస్తా. యాక్చువల్గా నేను srisailam నా 5th క్లాస్లో ఉన్నప్పుడు వెళ్తా. మళ్ళీ ఇప్పుడు ఒక 15 ఇయర్స్ తర్వాత వెళ్తున్నా. ఇప్పుడు పిలుపు వచ్చింది శివయ్య నుంచి. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, srisailam వెళ్ళే దారిలో ఫస్ట్ మనకి వచ్చే స్పాట్ డిండి వస్తుంది. డిండి శ్రీశైలంకి ఒక 100 కిలోమీటర్స్ ముందు వస్తుంది కదా. సో డిండి డ్యామ్కి పైనకి ఎక్కుతున్నాం. సో ఇది డిండి వ్యూ పాయింట్. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి వాటర్ అంత ఫ్లో లేదు. సో డిండి అయితే అయిపోయింది, చూసేసినాం. నెక్స్ట్ ఇంకా మళ్ళీ శ్రీశైలంకి స్టార్ట్ అవుతున్నాం తిరిగి. ఇక్కడ నుంచి ఒక 100 కిలోమీటర్స్ దారిలో ఈ ఫస్ట్ srisailam dam వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ స్పాట్ హాల్ట్ అక్కడనే. So let's go.
ఫ్రెండ్స్, ఇది srisailam dam. రైనీ సీజన్లో వస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ లేవు, గేట్స్ ఓపెన్ లేవు. ఇది వచ్చేసి ఆంధ్ర తెలంగాణ బ్రిడ్జ్ బార్డర్. ఇది ఇటు సైడ్ ఉన్నది తెలంగాణ, ఇటు సైడ్ ఉన్నది ఆంధ్ర. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు పాలధార పంచధార వెళ్తున్నాం. అది ఏంటంటే యాక్చువల్లీ శివుడి నుదిటికి తాకి నీళ్లు పడుతూ ఉంటాయి రెండు బండల మధ్యలో నుంచి. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా ఎవరికి తెలియదు ఇప్పటి వరకు, కానీ ఒక బిలీవ్ అయితే ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, పైనుంచి ఎక్కడ వాటర్ రావట్లేదు. ఇక్కడ రెండు బండల మధ్యలో నుంచి వస్తుంది వాటర్. ఫ్రెండ్స్, మేము ఫస్ట్ డిండి డ్యామ్ చూసినాం, తర్వాత srisailam dam చూసినాం, తర్వాత ఇప్పుడు పాలధార పంచధార చూసినాం. ఇప్పుడు నెక్స్ట్ srisailam temple ముందు సాక్షి గణపతి ఉంటది. సాక్షి గణపతి దర్శనం చేసుకొని srisailam మెయిన్ టెంపుల్ దర్శనంకి వెళ్ళిపోతాం. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సాక్షి గణపతి దర్శనానికి వెళ్తున్నా. చాలా మంది దర్శనం చేసుకొచ్చిన తర్వాత సాక్షి గణపతి వెళ్తారు. యాక్చువల్గా అది ముందే వెళ్ళాలి. ముందే వెళ్ళి ఫస్ట్ వినాయకుడి దగ్గర దర్శనం చేసుకొని మీ గోత్రము పేరు చెప్తే మన తరపున వినాయక స్వామి శివుడికి చెప్తాడు, వీళ్ళు ఈ దర్శనానికి వచ్చాడు శ్రీశైలానికి అని చెప్తారు. సో ఎప్పుడైనా srisailam వచ్చినప్పుడు ఫస్ట్ సాక్షి గణపతి దర్శనం చేసుకొని పైన మెయిన్ టెంపుల్ శివుడికి వెళ్ళండి. సాక్షి గణపతి టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాం. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, యాక్చువల్గా ఇండియాలో ఒకటే చోట జ్యోతిర్లింగం శక్తిపీఠం ఉన్న ఏకైక ప్రదేశం srisailam.
సో మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మెయిన్ టెంపుల్ దర్శనానికి వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ నేను srisailam మల్లికార్జున స్వామిని దర్శించుకొని, తర్వాత భ్రమరాంబికా దేవిని దర్శించుకొని బయటకు వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఏందో మీకు చెప్తా. నేను చెప్పినట్టు ఇండియాలో ఒకటే చోట జ్యోతిర్లింగం శక్తిపీఠం ఉన్న ఏకైక క్షేత్రం srisailam. సో యాజ్ యూజువల్ నేను లాస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఫస్ట్ టైం వెళ్ళినది, అప్పుడు కూడా వర్షం పడ్డది. సో ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. యాక్చువల్గా నేను srisailam కూడా చాలా 15 ఇయర్స్ తర్వాత వచ్చిన. లాస్ట్ టైం నా విజిట్ వచ్చి 5th క్లాస్లో అనుకుంటా. సో దర్శనానికి వెళ్ళొచ్చి మళ్ళీ కలుస్తాం మీ అందరినీ. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, యాక్చువల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా 150 rupees ticket, 300 rupees ticket, 1500, 5000 rupees ticket ఉంటుంది. మేము రష్ ఎక్కువ లేదని చెప్పి 150 రూపీస్ టికెట్ తీసుకున్నాం. మాకు ఒక 45 మినిట్స్లో శివయ్య దర్శనం, భ్రమరాంబిక దేవి దర్శనం బాగా చాలా బాగా జరిగింది. I'm glad I finally after 15 years I came to Srisailam. నాకు మంచిగా దర్శనం అయింది. ఓం నమ శివాయ. సో ఇంకా వర్షం పడుతుంది. నేను లాస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు పడ్డది, ఇప్పుడు మళ్ళీ srisailam దగ్గర వచ్చినప్పుడు మళ్ళీ శివయ్య అనుగ్రహంతో వర్షం పడుతుంది. I'm glad, I'm so lucky to take the blessings of Shivayya. So friends, Om Namah Shivaya. Srisailam vlog is close. Thanks for watching. Thank you so much. Om Namah Shivaya.